హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? చూడండి ఈరోజు ఏం చేస్తున్నాను అనేది. అండ్ ఈరోజు మీకు చెప్పాను కదా, నేను షార్ట్లోనే షేర్ చేశాను అనుకుంటా, షర్ట్ ఫుల్ స్టిచ్చింగ్. అండ్ ఈరోజు మీకు షర్ట్ ఫుల్ స్టిచ్చింగ్ చూపిస్తాను. అంటే ఫుల్ అంటే మీకు ఒక పార్ట్గా చూడండి, మీకే తెలుస్తుంది ఏ విషయం అనేది. అండ్ చూస్తున్నారు కదా, ఇవి డబుల్ షర్ట్లు అండి. యూనిఫామ్స్ అంటే ఎవరైనా కానీ డబుల్ డబుల్కే ఇస్తారు. సో ఇవి ఇట్లాగా ఊళ్ళో ఇచ్చేవాళ్ళు అండి, చిన్న పాపవి ఇట్లా షర్టు స్కర్టు కావాలని అంటూ ఉన్నారు. సో ఈ బ్యాక్ పార్ట్ ఒకటి తీసుకున్నాను. అంటే కట్ చేసేటప్పుడు డబుల్ డబుల్ కట్ చేసేస్తాం కదా, అవసరమైనది అట్లాగే కట్ చేసేసుకుంటాము. సో అవసరమైనది విడిగా తీసేటప్పుడు ఇట్లాగా అనమాట. ఇలాగా థ్రెడ్ పొడవు ఉండకుండా కట్ చేసేసుకొని ఇట్లాగా బ్యాక్కి షోల్డర్ అండి, షోల్డర్ కరెక్ట్గా ఉన్నాయా, కరెక్ట్గా కట్ చేసుకున్నామా లేదా అనేది కొలతలు చూసుకుని ఇట్లా మిడిల్ పార్ట్కి కొద్దిగా టక్స్ ఇచ్చేయాలి. టక్స్ ఇచ్చేసాక కాస్త బ్యాక్ పార్ట్కి మిడిల్ పార్ట్కి కూడా టక్ పెట్టుంటాం మనం ఆల్రెడీ కటింగ్ అప్పుడే. సో దానికి ఇట్లాగా ఉల్టాగా ఒకటి, అడుగున కూడా రివర్స్లో ఒకటి వేసి పెట్టాలి. బాడీ పార్ట్కి వేసి పెడితే అది తిరిగి తిప్పితే కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి. మెయిన్ మొత్తం డిజైన్ ఉండే షర్టు కుట్టడం ఈజీ అండి దీని మీద కూడా, ఎందుకంటే ఎటైనా కుట్టచ్చు. కానీ ఇవి ఇట్లా కాదండి, ఇది మాత్రం షోల్డర్ ఇలాగే జాయిన్ చేసుకోవాలి. తీ అంటే పైన డిజైన్ ఎలా ఉంది, రాంగ్ రైట్ సైడ్ అన్నీ చూసుకోవాలి. చూసుకునే కట్ చేసుకుని కుట్టుకోవాలండి. కట్ చేసేటప్పుడేమో కానీ కుట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. అలాగే చూసామనుకోండి ఇంత ఈజీనా అని మీకే అనిపించేస్తుంది కుట్టడం చూపించేటప్పుడు మీకే. చూస్తున్నారు కదా, కరెక్ట్గా ఉండాలి స్టిచ్చింగ్కి. ఎందుకంటే షర్ట్కి మనం ఖర్చులని లూజ్లని అలా ఏమీ కట్ చేసుకోమండి. కట్ చేసుకునేటప్పుడు మీకు ఎవరికైనా ఈజీ మెథడ్లో షర్ట్ వీడియో కటింగ్ కావాలంటే ఒకసారి కామెంట్ చేయండి అబ్బా, నేను ఈజీగా సింపుల్గా అయ్యేటట్టే చూస్తాను, మీకు కూడా ఈజీ అయ్యేలా. చూసారా, ఒక్కసారే వేసాను స్టిచ్చింగ్, అంటే మూడు కలిపాను. అడుగున షోల్డర్ పార్టు, మిడిల్లో బాడీ బ్యాక్ పార్టు, పైన షోల్డర్ పార్టు యాడ్ చేసి ఇట్లాగా ఇట్లా గోరుతో కొద్దిగా లైన్గా చేసుకుని దాని మీద పై కుట్టు వచ్చేలా చూసుకోవాలండి. పై కుట్టు అడుగున వైపు నుంచి వేయకూడదు, పైనుంచే వేయాలి. ఎందుకంటే వేసుకునేటప్పుడు నీట్గా ఉండడానికి, మన కుట్టు కరెక్ట్గా పడితే బయట లుక్ కరెక్ట్గా వస్తుందండి. సో అది మాత్రం ఖచ్చితంగా గమనించుకోవాల్సిమా. ఇట్లా చూసుకున్నారా, పై కుట్టు వేస్తున్నాను. సో ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఎట్లా కుడుతున్నాను ఏంటి అనేది మొత్తం డీటెయిల్గా ఆల్ ఓవర్గా ఇచ్చేస్తున్నానండి. మీరు ఒక్కసారి గమనించుకుని ఒకసారి మీకు ఎంత ఈజీ అనేది మీకే అనిపిస్తుంది. కట్ చేసి పక్కన పెట్టుకున్నారనుకోండి, ఎంత ఈజీగా స్టిచ్ చేసుకోవాలో మీకే అనిపిస్తుంది. నేనేం చెప్పక్కర్లేదు, మీరే చెప్తారు ఏంటి ఇట్లా కాదు ఇట్లా కూడా కుట్టేసేయచ్చు తెలుసా అని. అంత ఈజీగా ఉంటుందండి. చూస్తున్నారా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ ముందు కాజాల పట్టి, ఉక్సుల పట్టి, రివర్స్, ఇటు రివర్స్ అన్నీ చూసుకోవాలి. సో ఇప్పుడు మామూలుగా త్రిబుల్ ఫోల్డ్ చేయకుండా ఇట్లా సింపుల్గా సింగిల్ ఫోల్డ్ మీద ఒక స్టిచ్ వేసుకున్నాక అప్పుడు డబుల్ ఫోల్డ్ చేయడం వల్ల ఏంటంటే ముడతలు రాకుండా ఉంటుందండి. ఇదొక మీకు టిప్పే అనుకోవచ్చు, ఎందుకంటే కరెక్ట్గా వస్తుంది, మంచిగా ముడతలు రాదు, కరెక్ట్గా ఉంటుంది. లేకపోతే మామూలుగా పెద్దవాళ్ళకి అనుకోండి, దీని మీద అది సిల్క్ రిబ్బన్ది అది పార్ట్ ఉంటుంది కదా, పా క్యాన్వాస్ రిబ్బన్ క్యాన్వాస్ పెడతామండి. క్యాన్వాస్ పెట్టి ఐరన్ చేసి అప్పుడు స్టిచ్ చేస్తాము. కానీ ఇప్పుడు అలా కాదు, ఎందుకంటే చూస్తున్నారా ఇట్లా రివర్స్ పెడితే ఇలాగే వస్తుంది. దానికోసమని మనం ఇలాగే మర్చుకోవాలండి లోపలికి. ఇంకో ఆప్షన్ కూడా ఉంది దీంట్లో. ఇంకో ఆప్షన్ ఏంటంటే కాజాల పట్టికి పైకి మడవాల్సి వచ్చినప్పుడు అడుగున క్లాత్ వేరేది ఇంకోటి సేమ్ అంతే సైజుది యాడ్ చేసుకుని పైకి మడుచుకోవచ్చండి. కానీ చిన్నపిల్లలది కదా, అంత అవసరం లేదని చెప్పి నేను ఇట్లాగా ఈజీగా కుట్టేస్తున్నాను. ఎంత ఈజీ అంటే మీకు కరెక్ట్గా పట్టుకున్నారు అంటే అలవాటు అయిందంటే పది పదిహేను నిమిషాల్లో షర్ట్ కంప్లీట్ అవుతుందండి. ఖచ్చితంగా కంప్లీట్ అవుతుంది, మీరు కుట్టడమే లేట్ అన్నట్టుగా. ఎందుకంటే కట్ చేసి పెట్టుకోవడంలోనే ఉంటుందండి. మొత్తం కరెక్ట్గా మెజర్మెంట్స్ అన్నీ చూసుకుని కట్ చేసి పెట్టుకున్నామంటే కుట్టడం పెద్ద పార్ట్ కాదు. ఇప్పుడు పాకెట్ పాకెట్ మనకి కవర్ కట్తో కరెక్ట్గా రావాలి. ఇది మనకి ఒక టిప్ లాంటిదే. జోబీ ఎక్కడి నుంచి పెట్టాలి పాకెట్కి, షర్ట్కి ఎట్నుంచి పెట్టాలి అని చాలామందికి డౌట్లు ఉంటాయి కదా. సో ఎప్పుడైనా సరే షర్ట్కి పాకెట్ ఎక్కడి నుంచి పెట్టాలి అని అంటే చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎక్కడికైనా వాళ్ళకి కవర్ కట్ భాగం వస్తుంది కదా, ఆ కవర్ కట్ భాగం నుంచి చూసుకుని కరెక్ట్గా వచ్చేలాగా చూసి పెట్టేయడమే. అది ఖచ్చితంగా కరెక్ట్ సైజు వచ్చేస్తుందండి పాకెట్. మనకి పెద్దవాళ్ళు కదా చిన్నవాళ్ళు కదా అనుకుని మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టుకున్నాం అనుకోండి, అది కిందకి కానీ పైకి కానీ వస్తుంది పాకెట్, మీకు కావాల్సిన కరెక్ట్గా రాదు. సో అందుకోసమని కవర్ కట్ ఎక్కడ ఉంటుందో చంక భాగం దగ్గర ఆ లైన్ చూసుకుని పాకెట్ అనేది కుట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను నాలుగున్నర నాలుగు అట్లా తీసుకున్నానండి పాకెట్కి, ఎందుకంటే చిన్నపిల్లలు కదా సరిపోతుంది. అదే పెద్దవాళ్ళు అనుకోండి ఐదున్నర ఐదు అట్లా తీసుకోవాల్సి వస్తుంది. అది కరెక్ట్ మెజర్మెంట్కి సరిపోతుంది వాడికి వాళ్ళకి అన్నట్టుగా. సో చూస్తున్నారా, అయిపోయింది పాకెట్. అలాగే చూడండి షర్ట్ మొత్తం ఎట్లా కంప్లీట్ అవుతుంది అనేది. టోటల్గా అయినా హాఫ్ అయినా ఇంకో పార్ట్ అనేది వచ్చేలా కూడా నేను ట్రై చేస్తున్నాను. ఎందుకంటే ఒకే భాగంలో వేయాలి కుట్టాలి అంటే కాలర్ అది ఉంటుంది కదా, ఎలా ఏంటి కాలరు అది ఎలా అనేది కూడా మీకు మొత్తం డీటెయిల్గా వివరంగా అనేది నేను మీకు చెప్తాను. సో ఒకసారి చూడండి. దీనికి మాత్రం పై కుట్టుగా వచ్చేలాగా కాజాల పట్టీకి మళ్ళీ ఇట్లాగా వేసుకో ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇట్లాగా షోల్డర్ జాయింట్ ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారా? చూస్తే కాదండి, కాస్త లైక్ షేర్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. కాస్త సపోర్ట్ చేస్తేనే కదా ఎన్నిసార్లు అడుగుతున్నాను నేను, కాస్త సపోర్ట్ చేయండి. మీ బిగినర్స్, మేము బిగినర్స్ కదా, మరి మీరు ఇట్లా సపోర్ట్ చేయడం వల్ల మాకు కాస్త బూస్టింగ్లా అనిపిస్తుంది. మాకు అనిపించడం వల్ల ఇంకొద్దిగా మంచి వీడియోస్ తీయచ్చు, అయితే కష్టపడినా కానీ మనకి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనే ఒక ఆనందము, అదొక ఎంకరేజ్మెంట్ మీ దగ్గర నుంచే మాకు అనేది ఈజీగా వస్తుంది. సో ప్లీజ్ అండి, కాస్త సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను మంచిగా. సో ఇప్పుడు చూస్తున్నారా, షోల్డరు మామూలుగా జాయిన్ చేసినట్టు బ్లౌజ్కి జాయిన్ చేసినట్టు కాదు, దీనికి మిడిల్లో అది మీకు ఎలా చెప్పాలంటే బ్లౌజులు కుట్టే వాళ్ళకి బాగా అర్థమవుతూ ఉంటుంది. మనము ఫినిషింగ్ మొత్తం ఆల్ ఓవర్ ఫినిషింగ్కి బ్లౌజ్కి షేప్ పట్టీలకి ఎట్లా కుడతామో సేమ్ అలాగే వస్తుంది. ఎలాగా ఇట్లా షోల్డర్ జాయింట్ అనేది కూడా అట్లా పెట్టుకుని జాయింట్ చేసుకున్నాక మళ్ళీ మనము ఇట్లా పై కుట్టు ఖచ్చితంగా వేసుకోవాలి. పై కుట్టు రైట్ సైడే వేసుకోవాలి, ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే చూసారా ఎట్లా కరెక్ట్గా వచ్చిందో, రివర్సు పై భాగాన ఉందని చెప్పి ఎట్లా అంటే అట్లా రాలేదు. చూసారా, గమనించారా లేదా మీరు? అలాగే ఇది కూడా అంతేనండి, ఖచ్చితంగా పెట్టేటప్పుడు రిప రివర్స్ పెట్టాలి. రివర్స్ పెట్టి ఇట్లాగా షోల్డరు కవర్ కట్టు భాగం నుంచి జాయింట్ చేసుకుంటూ నెక్ వైపుకి వచ్చామంటే చాలా ఈజీగా మనకి రిటర్న్ తిప్పి రివర్స్ తిప్పి కుట్టడానికి, లోపలికి వెళ్ళిపోవడానికి ఖర్చు భాగం అనేది చాలా హెల్ప్ అవుతుంది. సో అలా కుట్టడం వల్ల ఫినిషింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఈ స్టిచ్చింగ్ వల్ల మీరు ఇంట్లో వాళ్ళకి, మగవాళ్ళకి, మీ హస్బెండ్తో సహా ఎవరికైనా సరే మీరే కుట్టచ్చు. ఇంట్లో వాళ్ళకి మనం మన చేతులతో కుట్టే ఆనందం వేరే ఉంటుంది కదండి. సో మీకు ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుంది. తెలియని వాళ్ళకి మాత్రం కాస్త సపోర్ట్ చేయాలని మనసారా కోరుకుంటున్నానండి. అండ్ షర్టు షోల్డరు ఇట్లా జాయిన్ చేసేస్తున్నాం కదా, అయిపోయినట్టే. ఇంకా ఆల్మోస్ట్ షోల్డర్ అంతా ఒక ఎత్తు, దీని తర్వాత పై కుట్టు జాయిన్ చేశాక పై కుట్టు అనేది మరవకూడదు. అసలు రివర్స్ లాగలేదు, మీరు చూస్తున్నారా స్టిచ్చింగ్ ఎక్కడా కూడా నేను షర్టు స్టిచ్చింగ్కి రివర్సే లాగక్కర్లేదండి. ఎందుకంటే దాని ఫినిషింగ్ మనం వేసే కుట్టు అట్లా ఉంటుంది, అస్సలు అవసరమే ఉండదు ఎక్కడికక్కడ. ఎందుకంటే మనకు తెలియకుండానే త్రిబుల్ కుట్టు డబుల్ కుట్టు పడిపోతుంది దానికి. సో రివర్స్ అవసరం లేదు మనకి. చూసారా, ఇది బాడీ పార్ట్. ఇప్పుడు హ్యాండ్ హ్యాండ్ కుట్టడం వరకు చూపిస్తానండి.
Collar collar down part, అలానే అటాచింగు అండ్ షర్ట్కి కాలర్ ఎలా అటాచ్ చేస్తాము, హ్యాండ్స్ ఎట్లా అటాచ్ చేస్తాము అండ్ షర్ట్ అడుగు భాగం మొత్తం ఎట్లా కుడతామనేది ఇంకొక స్టెప్గా ఇంకొక వీడియో సెండ్ చేయాల్సి వస్తుందండి. సో మీకు బోర్ కొట్టకూడదు కదా, సో ప్లీజ్ మీరు చూస్తారని చెప్పి ఇంత స్లోగా నేను నేర్పించడం అయితే జరుగుతుంది. Please support me and please like, share, subscribe and comment చేయడం అనేది తప్పనిసరిగా చేయండి. Please thank you. Me comment మాకు చాలా విలువైనది. ఇక హ్యాండ్ ప్యాట్కి వస్తే మీకు చెప్పాను కదా ముందుగానే, కాజాలు పట్టి కుట్టేటప్పుడు ముందుగా ఒక ఫోల్డింగు సన్నగా మడుచుకోవాలండి. మడుచుకున్నాక దాన్ని ఇటు మడత పెట్టుకోవాలి, ఏంటి లోపల సైడు. లే లేదు అంటే విడిగా క్లాత్ పట్టుకుని యాడ్ చేసుకుని రివర్స్లో వేసుకోవచ్చు. ఎందుకంటే అది పైకి రావాలండి, స్టిచ్చింగు పైకి వచ్చి పట్టీ టైప్లో లుక్ రావాలి. పట్టీ టైప్లో లుక్ రావాలంటే సేమ్ అంతేనండి, చెప్పాను కదా. ముందు ఇటు కుట్టుకుని దాన్ని ఇప్పుడు రివర్స్ చేస్తాను చూడండి మీరు ఒకసారి. కరెక్ట్గా ఇటు ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని ఒక కుట్టు కుట్టుకోకుండా రివర్స్ చేసేయాలి. కుట్టకూడదండి, కుట్టకుండా రివర్స్ చేయాలి. రివర్స్ చూసి ఒరిజినల్ వైపు స్టిచ్ వేయాలి. చూస్తున్నారా, సేమ్ వేసి కరెక్ట్గా కుట్టేసుకోవాలండి. పై కుట్టు దాని చివర మడిచాం కదా ఫోల్డింగ్, దానికి సపోర్ట్గా ఉండాలి కదా, సో దానికి కూడా ఇంకో సపోర్ట్గా ఒక స్టిచ్చింగ్ వేసుకున్నామంటే కరెక్ట్ పర్ఫెక్ట్గా పట్టి వచ్చినట్టుగా వస్తుందండి హ్యాండ్, చాలా బాగుంటుంది. సో ఇట్లాగా కుట్టేసుకున్నాక అండ్ దాని మీద పై కుట్టు వేసేయడమే. చూస్తున్నారా ఎంత స్లోగా నేర్పిస్తున్నానో, మీకోసమేనండి. సే ఖచ్చితంగా మీరు ఈజీగా నేర్చుకుంటారు. Please support me. Thank you.